అడగండి, మా మా ఆఫీస్కి రండి, మా సహకారం అడగండి. మేము మీకు సహకారం చేయకపోతే అడగండి, మీ పోరాటం మీ పక్కన మద్దతుగా నిలబడకపోతే అడగండి. అందుకు రమ్మన్నా మా పార్టీ ఆఫీస్కి. పొత్తుల గురించి కాదు, లేదంటే మేము మిమ్మల్ని కూర్చోబెట్టి అధికారం పెట్టడానికి కాదు. ప్రజా సంక్షేమం తెలుగుదేశం పార్టీని ప్రతి పార్టీని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి కానీ ఉంటే లోకేష్ గారికి కూడా ఇదే కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసిందని కాంగ్రెస్కి దూరంగా ఉంటే అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ముఖ్యమంత్రి గారు జత కడతారు. వెళ్ళి అరే మీకు పౌరుషం రాదా తెలుగుదేశం నాయకులకి? కనుకోల నారాయణ గారిని లాగిలాగి కొట్టారే, అలాగే మీరికి ఎంపీ శివప్రసాద్ గారి కొరడాతో కూడా రక్తాలు చిందించేలా కొట్టుకున్నారే. మిమ్మల్ని అన్యాయంగా రాష్ట్ర మనకి రాష్ట్ర విభజన సమయంలో చీకట్లో పడేసి కొట్టారు కదా, అయినా మీకు సిగ్గు రాదా? మీకు పౌరుషం లేదా? మీకు తెలుగుదేశం నాయకులకి ఆత్మగౌరవం లేదా? మీకు మీకు సిగ్గు కానీ లజ్జ కానీ పదాలకి అర్థం తెలుసా మీకు? మీరు ఉప్పు కారం తినరా? మీరు పౌరుషం రాదా మీకు? అరే తెలుగువాడంటే ఆత్మగౌరవంతో నిండి ఉన్నవాడు, తెలుగువాడంటే పంచకట్టుతో ఉన్నాడు. అరే మీ పౌరుషం ఏమైంది? తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే అప్పటి ముఖ్య ప్రధానమంత్రి టి అంజయ్య గారిని, తెలంగాణకు చెందిన టి అంజయ్య గారి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మా ఆత్మగౌరవం దెబ్బతిందని చీకొడతారంటే అప్పటి ప్రముఖులు గతంలో పనిచేసిన నాదెండ్ల భాస్కర్ రావు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ కలిసి పెట్టిన పార్టీకి తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడడం కోసం పెట్టిన పార్టీకి తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని వెళ్ళి రాహుల్ గాంధీ గారి మోకాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా మీ బాన్సర్ మీ కాలు మొక్తా అంటే సిగ్గుపడాలి. అరే మీ పక్కన కాంగ్రెస్ నాయకులు తిరగడానికి సంకోచిస్తా ఉన్నారు, తెలుగుదేశం నాయకులు సిగ్గులేదా మీకు? యనమల రామకృష్ణ గారు మీకు పౌరుషం లేదా అని మీరు తెలివిగా మాట్లా విఘ్నతో మాట్లాడతారు, విజ్డమ్తో మాట్లాడతారు. అనేది కాన్సెప్ట్ ఆఫ్ షేమ్ అనే పదానికి మీకు అర్థం తెలుసా? డెఫినిషన్ తెలుసా మీకు? మిమ్మల్ని ఛీ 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 అని కొడితే కూడా మాకు రా రా. అలాంటి పరిస్థితుల్లో మేము చాలా బాధ్యతగా మాట్లాడతాం. నిజంగా మీరు కోరుకుంటే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ సంబంధించి.
మీరు మమ్మల్ని, janasena party ని, సిపిఐని, సిపిఎంని, మిగతా పార్టీలు అందరినీ పిలవండి. ఒకసారి మా సందేహాలు ఉన్నాయి, మీ దగ్గర నుంచి నివృత్తి చేసుకోవాల్సిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, సమాధానాలు కావాలి. మీరు ఒకసారి మమ్మల్ని పిలవండి, మేము పిలిచి మాట్లాడతాం. ఒక్కసారి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక ప్రకటిద్దాం. నేను భారతీయ జనతా పార్టీ వెనకేసుకురావడానికి నేను మీలాగా అవకాశవాదిని కాదు ముఖ్యమంత్రి గారు, గుర్తుపెట్టుకోండి. నేను దెబ్బ దొంగ దెబ్బలు తీయను, వెన్నుపోట్లు పొడవను. ఏదైనా మాట్లాడితే డైరెక్ట్గా మాట్లాడతాను తప్ప నేను వెన్నుపోట్లు పొడిచే వ్యక్తిని కాదు. నేను విభేదిస్తే ప్రధానమంత్రి నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ దాకా విభేదిస్తే ప్రస్ఫుటంగా అందరికీ తెలియజేస్తే పవన్ కళ్యాణ్కి ఇతనికి విభేదిస్తున్నాడని, అంతేగాని మీ ముందు ఒకటి మాట్లాడి వెనకాల నుంచి ఈ డొంక తిరుగుడు వ్యవహారాలు నేను చేయను. అందుకే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, మీకు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఆకాంక్షగా నిజంగా చెయ్యాలని తపన ఉంటే మేము అడుగుతున్నాం ఈరోజు ప్రత్తిపాడు నుంచి, మీరు ఒకసారి మమ్మల్ని పిలవండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ఉమ్మడి పోరాటం చేద్దాం, అది ప్రత్యక్ష ప్రసారం చేద్దాం. మేము అడిగే ప్రశ్నలు సమాధానాలు చెప్పండి, మా అన్ని ప్రశ్నలకు మీ సమాధానాలు చెప్తే మేము అందరి ఆమోదయోగ్యమైన మార్గంలో ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ తోటి సెంటర్ మెడల్ మీరు ఒక్కరు వచ్చారు. ప్రధానమంత్రి గారు, మీరు ముఖ్యమంత్రి గారు మోడీ గారితో గొడవ పెట్టుకోవాలంటే మీకు నైతిక బలం కావాలి. ఆ నైతిక బలం మీ దగ్గర లేదు కాబట్టి ఆ నైతిక బలం janasena ఇస్తుంది, మీకు అండగా నిలబడతాం. అంటే నాకు మోడీ గారికి అమిత్ షా గారు ఇలా అమిత్ షా గారు ఒకసారి కూర్చున్న పార్టీని janasena party ఎందుకే నువ్వు చేయలేవా, నువ్వు భారతీయ జనతా పార్టీలో కలిపంటే నేను చెప్పే మేము కలపడానికి మేమన్నా కాళ్ళు ఊపుకుంటూ కూర్చున్నావా? అరే మేము పోరాటం చేయడానికి ఇక్కడ మాకు janasena party ఎంత ఎన్ని సీట్లు వచ్చినాయో మాకు ముఖ్యం కాదు, మాకు ప్రజ మాకు సామాజిక మార్పు రావాలి. సామాజిక మార్పు ఎన్ని దశాబ్దాలైనా సరే సాధించడానికి janasena పెట్టాను కానీ భారతీయ జనతా పార్టీలో కలపడానికి నేను janasena party పెట్టలేదు అని బలంగా ఆయనకి చాలా సున్నితంగా అందంగా తెలియజేశాం. అలాగే నిజంగా ముఖ్యమంత్రి గారికి కూడా నిజంగా చిత్తశుద్ధి ఉంటే మమ్మల్ని పిలవండి. యనమల రామకృష్ణ గారికి చెప్తున్నాను, మీరు ఇక్కడ కాకినాడలో ఉంటారు కాబట్టి యనమల రామకృష్ణ గారికి మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మీరు పిలవండి, ముఖ్యమంత్రి గారికి కొంచెం అడ్వైజ్ చేయండి. ఎలాగ మీరు వియ్యంకులకి పోలవరం కాంట్రాక్ట్ ఇప్పించారో మీ వియ్యంకులకి అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి గారికి ఒక మాట వేయండి. స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ఉమ్మడి పోరాటం చేద్దాం ఒకసారి తెలియజేయండి, మేము మాట్లాడతాం, మీకు అండగా ఉంటాం. ఇక నుంచి లోకేష్ గారు కూడా మీరు సైకిల్ తొక్కడాలు కాదు, సైకిల్ పంక్చర్ అయిపోయింది, ట్యూబులు లేవు, రిమ్ములు లేవు, మడ్గార్డ్స్ లేవు, అందుకని మీ సైకిల్ పక్కన పెట్టి మేము మేము బలమైన సమూహంతో వస్తున్నాం, సమ్మోహన శక్తితో వస్తున్నాం. బలమైన సైనికులు మీకు సైనికులు లేరు. మీకు తెలుగుదేశం పార్టీకి శక్తి లేని వ్యక్తులు ఉన్నారు, శక్తి ఉన్న వ్యక్తులు ఒక జనసేనలోనే ఉన్నారు.
మేము మా శక్తిని తీసుకొస్తాం. ఎందుకు కేంద్రం దిగిరాదో మేము చెప్తాం. ఒకసారి తెలుగుదేశం పార్టీని మాతో కలిసి రండి అని మీకు సవినయంగా మీకు పత్తిపాడు నియోజకవర్గం నుంచి మన గ్రామాల నుంచి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మార్పు ఇంత